జై శ్రీరామ్, జై శ్రీరామ్. తగ్గిపోయింది శబ్దం, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఒక్కసారి మీ సత్తా ఏందో చూపించాలి కదా. జహీరాబాద్ మహిళా సత్తా చూపించాలి కదా. జహీరాబాద్ పార్లమెంట్ మహిళలు ఏందో ఒకసారి, నారీ శక్తి ఏందో ఒకసారి మీ అందరు చూపించాలా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎందుకు గట్టిగా అనమంటున్నానంటే, కాంగ్రెస్ వాళ్ళు అయోధ్య రామ మందిర నిర్మాణానికి వ్యతిరేకంగా ఇరవై నాలుగు మంది లాయర్లను పెట్టారు. వాళ్ళందరికీ కాంగ్రెస్ వాళ్ళ చెవులకు వినిపించే విధంగా ఒక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ముందుగా ఈరోజు భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలోనే మరి మహిళా శక్తి సమ్మేళనం అనేటువంటి కార్యక్రమాల్లో భాగంగా మొట్టమొదటి కార్యక్రమం మొట్టమొదటి కార్యక్రమం జహీరాబాద్లోనే ఇంత పెద్ద ఎత్తున మహిళలతో ప్రారంభమైంది. కాబట్టి మహిళా మనులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి సన్నే గారికి, మరి మహిళలందరికీ నేనున్నాను, ఎక్కడ ఇబ్బంది ఉన్నా సమస్య ఉన్నా వెంటనే పరుగెత్తుకొచ్చి సమస్యలకు అందరికి అందరికీ కూడా అండగా నిలుస్తున్నటువంటి మా మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారికి, మరి ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి, ఒకసారి మీరే గట్టిగా చెప్పాలి, నేను కాదు, ఎవరండి పార్లమెంట్ అభ్యర్థి? గట్టిగా గట్టిగా ఇంకొంచెం బీబీ పాటిల్ అన్న గారికి, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేంద్ర అన్న గారికి, మరి యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మరి రాష్ట్ర అధ్యక్షురాలు అరుణా తారక గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి సుధా గారికి, వేదిక పైనటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్సుమాంజలి. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ నేను ఒక్క విషయం అడుగుతున్నామా, ఇప్పటి వరకు ఏ పార్టీ అయినా మహిళల్ని ప్రత్యేకంగా పిలిచి ఎప్పుడైనా సమావేశం నిర్వహించిందా? నిర్వహించలే. చూడండి, మహిళలను గుర్తించి మహిళలకి ప్రాధాన్యత ఇచ్చి మరి మహిళలతో మీటింగ్ పెట్టమని చెప్పింది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. అంటే మహిళలకి ఎంత ప్రాధాన్యత ఇస్తే ఎక్కువ ప్రాధాన్యత ఉందనేసి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో జహీరాబాద్ మహిళలే సత్తా చాటుతారనేసి నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. అంతేకాకుండా మరి నరేంద్ర మోదీ గారు మహిళలు ప్రతిసారి ఎన్నికలు వచ్చినటువంటి ప్రతిసారి చూసినట్లయితే ఎక్కడ చూసినా మహిళలు మహిళలు మహిళల గురించే మాట్లాడతారు కానీ మహిళలకు అనేది ప్రాధాన్యత ఇవ్వరు. మహిళా సాధికారత కానీ ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి కానీ చేసేది కేవలం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం మాత్రమే. మొన్నటికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో చూసినట్లయితే కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చలేదు. కేవలం ఒక ఫ్రీ బస్సు మాత్రమే ఇచ్చి, ఫ్రీ బస్సు ఇవ్వడం వల్ల భార్య భర్తలు ఇద్దరు గొడవ పడుతున్నారు. గొడవ పడుతున్నారా లేదా? భార్యకు సీట్ ఉంటుంది, భర్తకు ఉండలేదు. భార్య కూర్చుంటుంది, భర్త కింద నిలబడుతున్నాడు. భార్య భర్తల మధ్య విభేదాలు వచ్చాయి వచ్చాయమ్మా. ఒకసారి కొత్త రేషన్ కార్డులు వస్తే వచ్చిన వాళ్ళు ఒక్కసారి చేతులు ఎత్తండి. ఎవరికి కూడా రాలేదా? ఒక్కరికి కూడా రాలేదా? మరి రాని వాళ్ళకి ఎందుకు వేయాలమ్మా ఓటు మనం? అవునా కాదా? రెండు వేల ఐదు వందల రూపాయలు ఎంతమందికి వచ్చాయి? మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిండు కదా, ఎవరికి కూడా రాలేదా? మరి వృద్ధులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పిండు కదా, ఇచ్చి ఇస్తున్నారా వృద్ధులకు పెన్షన్? ఇవ్వలే కదా. మరి ఇవ్వని వాళ్ళకి ఎందుకు చేయాలా? మరి నరేంద్ర మోదీ గారు మహిళలకు తను దేశ ప్రధాని అయిన తర్వాత రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఎర్రకోట పైన మహిళల ఆత్మగౌరవం.
రచనా పాటిల్ గారిని, కామారెడ్డి జిల్లా కౌన్సిలర్, సంగారెడ్డి జిల్లా కార్యదర్శి శ్రీమతి అనిత పావని గారిని, సంగారెడ్డి జిల్లా మహిళా మోర్చా ఇన్ఛార్జ్, ప్రస్తుత ఇన్ఛార్జ్ అరుణాక గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. కామారెడ్డి జిల్లా మహిళా
అన్న కొంచెం బ్యాక్. ఇప్పుడే స్టార్ట్ అయింది కదా. ఆ, అయిపోయి అయిపోయి అయిపోయినా టైం లేదు మనకు. స్టార్ట్ అయితే చాలు మనకు అంతే. స్టార్ట్ అయ్యి లంచ్ చేస్తే అంతే. స్టార్ట్ అయ్యి ఓ లంచ్ చేస్తే ఖతం అయిపోయి ఏమో.
అక్క అందరూ ఒకసారి చప్పట్లతో.
వెళ్ళిపోవచ్చు అందరూ. సరే సరే.
మన మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు మన రథసారథి శ్రీమతి శిల్పారెడ్డి గారిని రచనా పాటిల్ గారు సన్మానిస్తారు.
అర్ణక గారిని సన్మానించాల్సిందిగా శ్రీలత గారిని కోరుతున్నాను. మన మన
Vehicle driver.
నేను ఇక్కడికి విచ్చేసిన అక్కలందరికీ జై శ్రీరామ్. రాష్ట్ర మహిళా మోర్చా కార్యదర్శి, మాజీ ఉప సర్పంచ్, శివాయిపల్లి గ్రామం, ప్రస్తుత జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల మహిళా మోర్చా కన్వీనర్ సంధ్యా బాలరాజ్ గారిని అధ్యక్షతన వహించవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత జనతా పార్టీ జహీరాబాద్ పార్లమెంట్ మహిళా శక్తి సమ్మేళనానికి విచ్చేసినటువంటి మహిళా సోదరి మనందరికీ నమస్కారము. ఈరోజు సభాధ్యక్షత ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ గుజ్జుల ప్రేమేందర్ G, B J P party general secretary గారిని వేదిక పైనకి ఆహ్వానిస్తున్నాము. నెక్స్ట్ రాష్ట్ర మో